Madam, praveen pagadala గారి మరణం మీద ఇప్పుడు భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆయనది ప్రమాదవశాత్తు జరిగినటువంటి మరణం అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంటే, మరికొంతమంది మాత్రం లేదు లేదు ఇది పక్కా ప్రణాళిక ప్రకారంగా జరిగినటువంటి ఒక హత్య అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇంకొంతమంది ఏమో ఈ రెండు కాదు, ఆయన ప్రయాణం చేసేటువంటి సమయంలో తాగి ఉన్నారు, తాగి డ్రైవ్ చేయడం వల్లే ప్రమాదం జరిగింది అంటూ మరికొంతమంది అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏంటి ప్రవీణ్ పగడాల గారి మరణం వెనక కారణం ఏంటంటే ఏం చెప్తారు?
మీరు చెప్పిన మూడు కారణాల్లో ఏ ఒక్క కారణమైనా కాకపోయినప్పటికీ కూడా ఒక వ్యక్తి మరణించడం అనేది దురదృష్టకరం. పైగా అతను కాటి కాళ్ళు చాసిన వ్యక్తి కాదు, నడి వయసు కూడా ఉందో లేదో, పైగా ఇంకొకటి ఏంటి అంటే అతను ఒక ప్రతిభావంతుడు. అతన్ని కేవలం పాస్టర్గా చూడటం కూడా చాలా దుర దురదృష్టం నా దృష్టిలో.
ఓకే.
అతను బాగా చదువుకున్న వ్యక్తి, అలాగే మంచి ఎంటర్ప్రెన్యూర్ మెంటాలిటీ ఉంది, సాఫ్ట్వేర్ కంపెనీ స్థాపించాడు, ఎంతో సంపద సృష్టించాడు. అలాగే దాన్ని సార్థకం చేయటానికి ఆ డబ్బుల్ని చాలా ఎక్కువ వినియోగిస్తాడు. ఒక రకంగా అతను వరేషియస్, అతను బాగా చదువుతాడు, బాగా చదివాడు కూడా.
ఓకే.
అతను ఒక్క బైబిల్ని మాత్రమే చదవలే, అతను అతను ఇతర మత గ్రంథాలను కూడా అతను చదివాడు. చదవకపోతే ఒక కంపారిటివ్ స్టడీ చేయలేడు. ఇన్ని చేసిన వ్యక్తి, ఇన్ని భాషలు తెలిసిన మనిషి, ఇంత ఒక సక్సెస్ఫుల్ పర్సన్ ఈ విధంగా చనిపోవడము దురదృష్టకరమే, చంపివేయబడిన దురదృష్టకరమే, ఎలా జరిగినా కానీ దురదృష్టమే ఇది.
అంటే praveen pagadala గారు చనిపోవడం కంటే కొన్ని రోజుల ముందు ఆయన సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు అయితే పెట్టడం జరిగింది. ఆ పోస్టుల సారాంశం ఏంటంటే, ఆయన గతంలో ముస్లింకి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాల మీద కొన్ని కమెంట్లు చేశారు. దానికి ప్రతిఘటన కూడా ఎదురైంది. ఈ నేపథ్యంలోనే ఆయన సమీ అనేటువంటి ఒక ముస్లిం సోదరుడికి క్షమాపణలు చెప్తున్నట్లుగా, అలాగే ఒక యాంకర్ గారికి కూడా రిపోర్టర్కి క్షమాపణలు చెప్తున్నట్లుగా ఆయన ఒక పోస్ట్ను పెట్టడం జరిగింది.
ఓకే.
ఆ పోస్ట్లో నన్ను చంపకండి, నన్ను హింసించకండి అంటూ ఆయన కొన్ని మాటలు వాడడం జరిగింది. ఆ మాటలను తీసుకొని ఇప్పుడు కొంతమంది సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. praveen pagadala గారి మరణం వెనక కొన్ని కుట్రలు జరిగాయేమో అనేటువంటి అనుమానాలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏంటి అసలు ఎలా చూడాలి వీటిని?
నేను చెప్పేది ఒకటేనండి, ఏదైనా సరే అవన్నీ ఒకవేళ కుట్ర జరిగితే కుట్ర ఛేదించాల్సిందే. ఒకవేళ అది అనుమానాస్పదమైన మృతి అంటే కనుక ఆ అనుమానాస్పదం ఏంటో తేల్చవలసిన బాధ్యత పోలీసుంది. మీరు నేను తేల్చడం కరెక్ట్ కాదు.
ఎగ్జాక్ట్లీ. పోలీసులు కూడా అంటే ఈ praveen pagada గారి మరణం వెనక ఏం జరిగిందనేది విచారణ చేస్తూ అందులో భాగంగా కొన్ని వీడియోలను అయితే విడుదల చేయడం జరిగింది. కొన్ని వీడియోల్లో చూసినట్లయితే praveen pagada గారు ప్రయాణిస్తున్నటువంటి బైక్ ఏదైతే ఉందో దానికి హెడ్ లైట్ పనిచేయడం లేదు, ఆయన ఇండికేటర్ వేసుకొని వెళ్తున్నారు అంటూ పోలీసులు చెప్పడం జరిగింది. అలాగే ఒక కారు ఏదో గుద్దినట్లుగా కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నట్లుగా చెప్తూ ఉన్నారు కొంతమంది. ఏంటి అసలు ఎలా దీన్ని ఎలా చూడాలి?
అంటే నేను అసలు మొదటి నుంచి కూడా మీడియా ట్రయల్స్కి వ్యతిరేకమండి. నేను ఏ ట్రయల్ నేను చెప్పను. ఇప్పుడు తర్కబద్ధంగా ఒక యాక్సిడెంట్ని విశ్లేషించే పద్ధతిలో పోలీసులు విశ్లేషించి ఇలానే జరుగుంటది, ఇలానే జరుగుండొచ్చు అని చెప్పేదాన్ని నమ్మడమే తప్పితే నేను వేరేగా నేనైతే వ్యాఖ్యానించను. అదే చెప్తున్నా, అత అది హత్య అయినా మనం ఖండించవలసిందే, ఎవరు చేసినా సరే. ఇది ఇది ఒక మతాన్ని మనం ఎదుర్కోవడానికి హత్యలు మార్గం కాదు.
ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడు వాద సంవాదాలే మార్గం. కూర్చుని మాట్లాడుకోవచ్చు ఏ మతం వాళ్ళు, రెండో మతం వాళ్ళతో.
అవును,
కాకపోతే ఏంటి అంటే ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటి అంటే ఇక్కడ డామినేటింగ్ గా ఉన్న మతం ఏదైతే ఉందో, హిందూ మతం ఏదైతే ఉందో, మాక ఆ క్రిస్టియన్ గొర్రెలతోనా, లేకపోతే ఆ కుక్కలతోనా, ఆ విదేశీ కుక్కలతోనా, లేకపోతే అదా ఇదా అని చెప్పి మాట్లాడి వాళ్ళతో మాట్లాడడానికి కూడా ఇష్టంగా ఉండరు వీళ్ళు. వాళ్ళకేమనిపిస్తుంది అంటే మొత్తం ప్రపంచం మొత్తం మీద ఎక్కువ ఉన్నది మా మతమే, అసలు మేము వీళ్ళకి సమాధానం చెప్పేది ఏంటి, మా వెనక జనసమూహం ఉంది అని వాళ్ళు అనుకుంటారు. ఎవ్వరు ఏమనుకున్నప్పటికీ మతాల కంటే మానవత్వం గొప్పది.
ఎగ్జాక్ట్లీ.
ఒక
ఈ భూమి మీద పుట్టింది ముందు నువ్వు మానవుడిగా పుట్టావు.
ఇప్పుడు ఒక మాట కడుపు నింపిందా, ఒక మాట కన్నీళ్లు చెరిపిందా అనేది, అంటే తుడిచిందా అనేది ఇంపార్టెంట్ కానీ, ఒక మనిషి నిలబెట్టిందా అనేది ఇంపార్టెంట్ కానీ, నా మతం గొప్పది, నేను అందరినీ రూల్ చేయడానికి నేను పుట్టాను, నేను దైవాంశ సంభూతుణ్ణి, నా గాడ్ నన్ను పంపించాడు అని ఎవరన్నా చెప్తే అది ఏ మతం చెప్పినా తప్పే. ఈ రోజు కావాల్సింది ఏంటి, ఈనాటి సమాజానికి మతం రోల్ ఎంతవరకు అనేది ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ ఏంటండి నాకు అర్థం కాదు, ఆ చంద్రుడి మీదకి వెళ్ళి మనము ఆ తొమ్మిది నెలల తర్వాత వచ్చారు వాళ్ళు ప్రయోగాలు చేసి.
ప్రయోగాలు చేసి.
ఆ పరిస్థితిలో మనం ఉంటే ఈ రోజు మనం ఈ ఆ ఇంటి పక్కన మూఢనమ్మకాలకి మనం దండాలు పెట్టుకుని కూర్చుంటున్నాము, పుట్టలో పాలు పోస్తే పాము పాలు తాగుద్ది అనే ఒక నమ్మకంలో మనం ఉన్నాము అంటే అసలు ప్రపంచం అంతా ఎండిపోతుంది, మనం ఎక్కడున్నాం అనేది ఆలోచించుకోవాలి.
ఓకే.
ఎక్కడో దాకెందుకు, ఇప్పుడు కరోనా వచ్చింది. కరోనా వస్తే దానికి వ్యాక్సిన్ కనుక్కోవాలి అనుకున్నారు. వ్యాక్సిన్ కనుక్కున్నారు, బలవంతంగానో ఇష్టంగానో అయిష్టంగానో జనాలు వ్యాక్సిన్ వేసుకుని జేబులో డబ్బులు గుల్ల చేసుకున్న దాకా జరిగింది. కానీ ఈ లోపు జరిగిన ఇదేంటి, ఐదు గంటలప్పుడు తప్పెట్లు కొట్టండి, బాజాలు మోగించండి, కరోనా వెళ్ళిపోద్ది, go corona go corona go corona అని ఈ శబ్దాలు చేయడం ఎక్కడ వరకు వచ్చింది అంటే ఏది దొరికితే దాన్ని పట్టుకుని బాదిన సందర్భాలు చూసాం. అదైపోయిన తర్వాత దీపాలు వెలిగించండి, రాత్రి కూడా తొమ్మిదింటికి దీపాలు వెలిగించండి. మరి ఇవన్నీ చేసి వీటన్నిటి మీద నమ్మకం ఉన్నప్పుడు ఇంకా వ్యాక్సిన్ కొనుక్కోమని వేసుకో, వ్యాక్సిన్ తయారు చేయడం ఎందుకు? రెండు కాంట్రడిక్షన్ కదా. ఇప్పుడు ఇలా పని జరుగుద్ది అనుకున్నావా దీని మీద నిలబడాలి, అలా పని జరుగుద్ది అనుకున్నావా దాని మీద నిలబడాలి. మరి మనం ఎందుకు రెండు అటొక్కాలు ఇటొక్కాలు వేస్తున్నాము అంటే మనలోని తేల్చుకోలేని తనం ఉంది. ఈ తేల్చుకోలేని తనమే మతాలు మారేదానికి కూడా ఈ తేల్చుకోలేని తనమే కారణం.
ఓకే.
నాకు అక్కడ ఉపయోగమా, ఆ మతంలో చేరితే నాకేంటి ఉపయోగం? మీరు అదేగా చెప్తున్నారు, వాళ్ళు ప్రలోభ పెట్టి మతంలో మార్చుకున్నారని చెప్తున్నారు కదా. వాళ్ళు ఆ పరిస్థితిలో ఎందుకున్నారని ఎందుకు ఆలోచించట్లేదు మీరు? వాళ్ళు ప్రలోభ పెట్టారని మీరు మాట్లాడుతున్నారు. ఆ ప్రలోభాలు తీసుకోవాల్సిన పరిస్థితిలో వాళ్ళ జీవన స్థితిగతులు ఉన్నాయని ఎందుకు ఆలోచించట్లేదు మీరు? వాళ్ళ కోసం మీరు ఏం చేశారు? సంపదలన్నీ మీ దగ్గర పెట్టి కూర్చున్నారు. ఆ అన్నం ఏదో మీరే పెడితే మీ మతంలోనే ఉండేవాళ్ళుగా.
మతం మారడం వల్ల వాళ్ళు ఏమైనా అన్నం పెడుతున్నారా? వాళ్ళు పెట్టట్లే కదా.
ఇప్పుడు అన్నం పెట్టారా లేదా అనేది ప్రశ్న కూడా కాదు ఇక్కడ. మనిషి తింటున్నా లేకపోయినా ఒక మానసిక పరమైన ఒక ఆసరా కోసం చూస్తాడు మనిషి. అది గుడిలో లభిస్తుంది వాళ్ళకి. గుడిలో లభించదు అనుకుంటే గుడికి రానివ్వరు అంటే చర్చికి వెళ్తారు, చర్చిలో కూడా రానివ్వరు అంటే మాస్క్కి వెళ్తారు, లేదా ఇంకో గురుద్వారాకి వెళ్తారు, ఇంకోటి ఇంకోటి వెళ్తారు. అసలు మతం ఎందుకు అవసరం అని మీరు అనుకుంటున్నారు? మరి ఆ మతంలో మీరు మీరు ఇముడ్చుకోలేనప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళిపోతే మీకు ఎందుకు బాధ? అమ్మ పెట్ట పెట్టతో అడుగు తిన్నా తిన్నవుదని. అందుకే నేనేమంటున్నా అంటే అసలు వాళ్ళ మతాల గురించి మాట్లాడుకునే కన్నా మానవత్వం గురించి మాట్లాడుకోవటం, ఒక మనిషి ఎలా బతికి బట్టగట్టాలి వాళ్ళున్న పరిస్థితుల్లో.
ఎగ్జాక్ట్లీ.
లీటర్ పెట్రోల్ నూట పది రూపాయలు అయిపోయిన తర్వాత గ్యాస్ రేట్లు చర్చించండి.
ఈ అంశాల మీద చర్చించండి, కానీ ఈ అంశాల మీద చర్చిస్తే వాళ్ళకి ఉనికి ఉండదుగా.
అందుకే నేను అంటున్నా, ఆ స్వార్థపరుల్ని తరిమి కొట్టండి మీరు. ఇవా ఇవాళ ఒక గుళ్ళో, ఊర్లో ఒక గుడి కడదామా, ఒక స్కూల్ కడదామా అంటే స్కూల్ కడదామన్న వాళ్ళ వెనకే మీరు ఉండండి, గుడి గుడి అన్న వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళకండి.
ఎగ్జాక్ట్లీ.
ఇది మనుషులు తెలుసుకోవాల్సిన విషయం, మనకి ఏది అవసరమో తెలుసుకోవాల్సిన అవసరం. ఒక చిన్న కుటీర పరిశ్రమ పెట్టేవాడు దేవుడు నన్ను అడిగితే, ఆ కుటీర పరిశ్రమ వల్ల తిండి వస్తుంది, అవునా? అవన్నీ వదిలేసి ఇప్పుడు ఒక స్కూల్ ఉంటుంది, దాని ద్వారా అది ఆ ఎడిపోతుందో ఏమవుతుందో తెలియదు, మన పిల్లలకి చదువు వచ్చేది లేదు, చచ్చేది లేదు, రేపు పొద్దున ఏం ఉద్యోగాలు వస్తాయో లేదో తెలియదు, ఏం తింటామో తినమో తెలియదు. ఆల్రెడీ పొలాలు అమ్ముకుంటున్నాం, స్థలాలు అమ్ముకుంటున్నాం, అయినా కానీ మన మన జీవితాలు బాగుపడట్లా. ఇది ఏంటి అని ఆలోచించాల్సింది పోయి సమాధానం లేని ప్రశ్నలు, దేవుడు ఉన్నాడా లేడా, ఉంటే ఈ దేవుడే ఈ దేవుడే గొప్ప, ఇది కాదు.
వాటిని దాటి ఆలోచిస్తేనే జీవితాలు బాగుపడతాయి.
వాటిని దాటి ఆలోచించాలి, జీవితాలు బాగుంటాయి.
Okay okay madam, thank you so much.
Thank you.